నేను ముగిస్తాను ప్రియులారా. ఒక ఇంట్లో ఒక పని మనిషి బాగా కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తుంది. ఆ ఇంట్లో కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తుంటే వాళ్ళు ఆ యొక్క ఇంటి గల్లోళ్ళు ఏరే దేశం నుంచి పోవటం రావటం ఉంటున్నారు. ఏమి ఇన్ని సంవత్సరాలు నమ్మకంగా ఉంది, ఇన్ని సంవత్సరాలు మనకి పని చేసింది, ఇన్ని సంవత్సరాలు మనకి కష్టపడ్డది కాబట్టి ఆమెకి మనం ఏదో ఒకటి మనం సహాయం చేయాలి అని ప్రియులారా వాళ్ళు ఏం చేస్తారంటే ప్రియులారా, ఆమె ఆమె పేరు మీద కొద్దిగా ఆస్తి, ఆమె అకౌంట్లో కొద్దిగా డబ్బు, ఆ ఉన్న ఇల్లు ఆమె పేరు మీద రాసి ఒక పేపర్లో ఆ రాసి ఆమెకి ఇచ్చిపోయారు. ఆమెకి ఏంటంటే చదువు రాదు, ఆమెకి సరిగా కళ్ళు కానరావు. అయితే ప్రియులారా, ఆమె ఈ పేపర్ ఇచ్చిపోయారని ఆమె ఏం చేసింది తెలుసా ప్రియులారా? తీసిపోయి ఒక సూరులో పెట్టింది. ఒక సూరులో పెట్టి ప్రియులారా వాళ్ళు వాళ్ళ దేశానికి వెళ్ళిపోయారు. ఇక ఆమె చచ్చిపోయినంత కాలం మంచిగా సుఖంగా ఉండిద్దని కావాల్సిన డబ్బు అన్నిటినీ ఆమె అకౌంట్లో వేసి పోయారు. ప్రియులరా, ఇది ప్రియులరా ఆమె గమనించి సాయంకాలం ఆమె ఇంటి పక్కన వాళ్ళు పోయి అడిగింది, ప్రియులరా ఇదిగో ఇది మా సార్ వాళ్ళు ఈ పేపర్ ఇచ్చారు, ఇది ఏంది చదువు అని ఇచ్చారు. ఇస్తే ప్రియులరా చదువు వచ్చినోడు ఏం చేసింది తెలుసా ప్రియులరా? ఆ పేపర్ తీసుకొని చదివినాక ఆ గురించి ఏం చెప్తున్నాడంటే, ఇది మామూలు పేపర్లే, ఉత్త పేపరే, నీవు జాగ్రత్తగా ఉండవు అని రాశారని చెప్పిండు. ఎందుకనంటే అతనికి ఏమనిపించిందంటే, ఇది ఈ పేపర్లో ఉన్నది ఉన్నట్టుగా ఆమెకి చదివి వినిపిస్తే ఈ ఆస్తి అంతా ఏమికైంది, ఈ డబ్బులను ఏమికైంది అంటే స్వార్థం. స్వార్థం ఇచ్చోడు బాగానే ఉండు, తీసుకున్నోడు బాగానే ఉండు, కానీ మధ్యలో చూడండి పుల్లలు పెట్టడం, మధ్యలో చూడండి అడ్డం తిరగటం. ఏమండి, నీ సొమ్ము కాదు కదా, నీ యొక్క సంపాదించింది కాదు కదా, వాళ్ళకి ఎన్నో సంవత్సరాల నుంచి నమ్మకంగా పనిచేస్తే వాళ్ళు రాసింది నువ్వు ఉన్నది చదివి వాళ్ళకి చెప్పటానికి కూడా ఈరోజు ఆయనకి ఏమైపోయింది? వారం లేకపోయాడు. ఏమైపోయింది? వారం లేకపోయారు. ఈరోజు వారం లేకపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎక్కడ? క్రైస్తవులల్లే, సేవకులల్లే, విశ్వాసులల్లే, సంఘ పెద్దలల్లే, ఈ బిషప్లు రెవరెండ్లను పిలువబడ్డ వారే వారం లేకపోతున్నారు, తట్టుకోలేకపోతున్నారు, సహించుకోలేకపోతున్నారు. ఒకరి ఎదుగుదల కష్టపడి ప్రార్థన చేసుకొని బతుకుతున్నాడంటే ఏ విధంగా పుల్లలేద్దామా, ఏ విధంగా అడ్డపడదామా, ఏ విధంగా తన మీద చాడీ చెప్పుదామా అని చెప్పేవారు లేరా? విశ్వాసములో విశ్వాసులుగా పిలువబడుతున్న వారు, సేవకులుగా పిలువబడుతున్న వారు, రెవరెండ్లుగా పిలువబడుతున్న వారు, బిషప్లుగా పిలువబడుతున్న వారు లేరా? వారి జీవితం సరిగ్గా ఉండదు, వారి యొక్క నడిపింపు సరిగ్గా ఉండదు, వారు బతికే సక్రంగా ఉండదు. కానీ ఎదుటి వారిని సింపుల్ గా మాటలతో గాయపరిచి మాటలతో అడ్డు అడ్డు కట్టలేసేవారు లేరా?
ఈ తల్లికి ప్రియులారా కళ్ళు సరిగ్గా రావు కాబట్టి, చదువు లేదు కాబట్టి, ఆ తల్లి చదువయ్యా నువ్వు చదువుకున్నవాడు అంటే ఉన్న వాస్తు చెప్పాలమ్మా, నీ బ్యాంకీలో కొద్ది డబ్బు వేశారు, ఇదిగో నీకు కొద్దిగా ఆస్తి రాసిచ్చారమ్మా అని చెప్తే ఆయన ముల్లేం పోయింది. ఇచ్చేవాడు ఇస్తుంటే మధ్యలో ఏం చేస్తున్నాడు? అడ్డు కట్టలేస్తున్నాడు. ఈరోజు ఎంతమంది లేరు అడ్డు కట్టలేసేవాళ్ళు? పర్వాలేదు పాప, ఆ కుటుంబానికి బాగలేదు, ఒక పదివేలు ఇస్తానని ఆ జాలిపడి ప్రేమించి ఇస్తుంటే ఈ మధ్యలో ఉన్న వాళ్ళకి ఎంత ఆట ఆట ఆమెకే పదివేలు ఎందుకు పోవాలని ఎంత అడ్డు కట్టలేసేవాళ్ళు. ఆ ఆమెకేమైందండి, ఆమె బాగానే ఇస్తున్నారు డబ్బులు, మీరు మాకండి. ఆమెకేమైంది, నా కుటుంబం బాగానే బతుకుతుంది, వాళ్ళు అసలు వడ్డీల మీద వడ్డీలకి ఇస్తుంది అంట అంటే ఏమంటే ఇచ్చోడు ఇస్తాడా? ఈరోజు ఇటువంటి మాటలు చెప్పేవాళ్ళు లేరా? సేవకులలో, సంఘాలలో, బిషప్లుగా పిలవబడుతున్న వారు ఆ కష్టం ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి తెలిసింది, ఆ పిల్లగాల యొక్క జీవితం ఆ ఇంట్లో మెయింటైన్ చేసే తల్లిదండ్రులకే తెలిసింది, ఉన్నదా లేదా. ఈరోజు ప్రియులారా, అందుకనే మనం జ్ఞానం కలిగి వివేకం కలిగి లేకపోతే ప్రియులారా మనల్ని ప్రియులారా ఈ లోకంలో పాపంలో పడేస్తారు ప్రియులారా. ప్రియులారా నిజమండి, ఈరోజు జరుగుతుంది ఇదే. మన గురించి బ్యాడ్గా చెప్తే, మన గురించి తప్పుడుగా చెప్తే, మన గురించి తప్పుడుగా ప్రచారం చేస్తే ఇక సాయం చేసే వాళ్ళు చేస్తారా? ప్రేమించాలి అనుకున్న వాళ్ళు ప్రేమిస్తారా? సంఘానికి రావాలనుకున్న వాళ్ళు వస్తారా? ప్రార్థనలో పాల్గొనాలని వస్తారా? ఇంత బ్యాడ్ చెప్తే ఇంకేముండిద్దండి అసలుకే ప్రియులరా? ప్రార్థన అంటేనే చాలా మందికి ఇష్టం ఉండదు. ఇక లేనిపోయినన్ని నువ్వు సంఘాన్ని గురించి, అయ్యగారి గురించి, అమ్మగారి గురించి ప్రచారం చేస్తే ఇక ఎట్టుండిద్ది ఇక చెప్పండి. అయితే ప్రియులరా, ఆమె కంటే ఒక సమయంలో ప్రియులరా ఆ ఒళ్ళు బాగలేక హాస్పిటల్లో పోయిందంట ప్రియులరా. ఆ బ్యాగ్ తీసుకొని పోయిందంట, ఆమెకున్న బ్యాగ్ తీసుకొని పోయి ఆ డాక్టర్ గారికి చెప్పిందంట ప్రియులరా, అయ్యా నాకు ఒంట్లో బాగాలేదు కొంచెం చూడండి అంటే రెండు రోజులు ఉండమ్మా హాస్పిటల్లో అంటే, ఆ రెండు రోజులు ఉన్నాక ఇగో డబ్బులు కట్టడానికి ఆ బ్యాగ్ నుంచి డబ్బులు తెస్తుంటే ఆ పేపర్ అనేది కింద పడదంట. అమ్మ నేను తీస్తానని అక్కడున్న డాక్టర్ గారు ఆ పేపర్ తీసి, ఏందమ్మా ఈ పేపర్ అంటే, పోయేటప్పుడు మా యొక్క సహకారులు అధికారులు వాళ్ళ ఇంట్లోనే పనిచేసిన ఇచ్చారంటే, ఆగు నేను చదువుతాను ఏం రాశారంటే, అప్పుడు చెప్పిండు, నీ అకౌంట్లో కొద్దిగా డబ్బులు వేశారు, నీకు కొద్దిగా ఆస్తి నీ పేరు మీద రాశారు, బతికినంతకాలం నువ్వు హ్యాపీగా బతకాలని ఇచ్చారంటే, అప్పుడు ఏడ్చిందంట ఆ తల్లి హాస్పిటల్లో బెడ్ మీద కూర్చొని, డబ్బులు ఎలా కట్టాలి అని హాస్పిటల్లో ఎలా నేను మందులు కొనుక్కోవాలని ఏడుస్తున్న తల్లికి ఈ విషయం తెలిసినాకంట చాలా ఏడ్చిందంట. ఎందుకు ఏడ్చిందో తెలుసా? నా పక్కనే ఉన్నాడే, నా ఇంటి పక్కనే ఉన్నాడే, వారికి నాకు శత్రుత్వం లేదు కదా, వారికి నాకు విరోధం ఏం లేదు కదా, వారికి నాకు ఏం గొడవ లేదు కదా. ఫస్ట్ టైం నేను అతన్ని నమ్మి పేపర్ తీసుకుని వెళ్ళింది ఆయన కనుకే కదా. ఇలా కూడా ఉంటారా మనుషులు? మనతోనే ఉంటూ మనతోనే మాట్లాడుతూ మనతోనే ఉంటూ అంటే ఎంత నటన, ఎంత జిమ్మికలా, ఇలా మాయలా. ఆ తల్లి ఏడ్చి ఏడ్చి అందంట ప్రియులారా, ఒకటందంట, దేవుడు నాకు ఇయ్యాలని అనుకుంటే, దేవుడు నన్ను ఆశీర్వదించాలనుకుంటే, ఎవరైనా నాకు సహాయం చేయాలనుకుంటే, ఇటువంటి మూర్ఖులు ఎంతమంది అడ్డపడ్డా అది ఆగనే ఆగదు, అది ఆగనే ఆగదు. దేవుడు దీవించాలని అనుకుంటే ఎవరు ఏమనుకున్నా నా దీవెని ఆపాలనుకుంటే అది ఆగనే అది ఆగదు ప్రియులారా. దేవుడు కంపల్సరిగా ప్రియులారా ఆ తల్లిని సమృద్ధిగా దీవించాడు. హల్లెలూయా. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు సమాజంలో, సంఘములో, సొసైటీలో, ప్రజల మధ్యలో మనం తిరుగుతున్నాం కాబట్టి మనం ఎలా ఉండాలో ఒక గుణపాఠం నేర్పుతుంది. అంత మనోళ్ళని నమ్మొద్దు, అలానే వాళ్ళని దూరం పెట్టొద్దు. వాళ్ళ గుణం ఏంటో, వారి క్యారెక్టర్ ఏంటో ఆలోచన చేయండి ప్రియులారా. ఈరోజు మనతో ఉండి మన మీద బ్యాడ్గా చెప్పే వాళ్ళు ఉండొచ్చు, లేరంటవా? ఉన్నారు ప్రియులు. బైబిల్లోనే ఉన్నది, బైబిల్లో ఉందండి ప్రియులారా, బైబిల్లో ఉంది ప్రియులారా. కానీ ఆ తల్లి ఇంటికి వెళ్ళినాక ప్రియులారా ఏం చేసిందో తెలుసా ప్రియులారా? ఆ తల్లి ఇంటికి వెళ్ళినాక ఇటువంటి వాడని అతను ఏం చేసింది తెలుసా? దూరం పెట్టేసింది. అప్పటిదాకా పాపం ఏదో కానీ పాపం కొద్ది కూర కానీ, కొద్ది బియ్యం కానీ, కొద్ది ఏదైనా వాడు పెట్టేది. పిలిచినప్పుడల్లా ఈ తల్లి పోయి పని చేసింది. ఇప్పుడు ఏం చేసింది? దూరం పెట్టింది. మనం కూడా అటువంటి వాళ్ళని ఏం చేయాలి? దూరం పెట్టడం తప్పగానే వాళ్ళ ఉంటే మనం ఆగమవుతాం. మనందరికి తెలిసినటువంటి విషయమే. యూదా ఇస్కరియోతు తెలుసు అందరికీ. తెలుసా తెలీదా? ఎవరితో సహవాసం చేసిండు? యేసుక్రీస్తుతో సహవాసం చేసిండు. యేసుక్రీస్తు శిష్యులతో సహవాసం చేశాడు. ఈడ మంచిగా ఉంటూ మంచిగా నటిస్తూ ఎవరితో మళ్ళీ సహవాసం చేసిండు? ఎవరితో సహవాసం చేసిండు చెప్పండి? ఎవరితో సహవాసం చేసిండు మళ్ళీ ప్రియులారా? ఎవరితో సహవాసం చేసింది తెలుసా? యేసయ్యకి శత్రువుగా ఉన్న మనుషులతోనే సహవాసం చేసి చేసి ఏం చెప్పిండో తెలుసా ప్రియులారా? యేసుని మాకు అప్పగిస్తే ముప్పై నాణ్యాలు మీకు ఇస్తామన్నారు. ఏమండి, మేలు చేసిన వాడికి ఏం చేస్తున్నారు వీళ్ళు?
యేసు ప్రభుతో ఉండి ఏ ఏం బేరం పెట్టిన ముప్పై నాణాలకి బేరం పెట్టిండు. ఈరోజు ప్రియుల ఒక తల్లి చెప్పింది, ప్రియుల హాస్పిటల్ తీసుకెళ్ళింది అయ్యా మా ఆయన, ఏదో మరి చిన్న కడుపు నొప్పి అంటే హాస్పిటల్ తీసుకెళ్ళింది అంతే. చివరికి ప్రియులరా మూడు రోజుల తర్వాత తెలిసింది నాకు, ఏందమ్మంటే నా గర్భసంచి తీపిచ్చిండు అయ్యగారు. ఏంటంటే పిల్లగాలు పట్టుకొని చేసిండు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు చేసిండమ్మంటే ఆల్రెడీ ఆయన ఇంకొక ఆమెను పెళ్లి చేసుకుని ఉంటాం. ఇప్పుడు నాకు పిల్లగాలు పుడతారంటే అన్ని విధాలుగా పిల్లగాళ్ళు అడుగుతారు కాబట్టి ఆస్తులు అన్నీ ఇటు వస్తాయి కాబట్టి నా గర్భసంచి తీపిచ్చిండు. అటువంటి వారితో రేపు నా కిడ్నీలు కూడా తీపిస్తాం మొత్తం ఇండిషన్ అని ఏం చేస్తే సార్ దూరం పెట్టేసింది. ఈరోజు ప్రియులరా, నేను జరిగిన వాస్తవాలే చెప్తున్నాను, జరగబోయేది ఇంకా దారుణంగా ఉంటాయి కాబట్టి నేను ఎక్కువ చెప్తున్నాను. మీరు ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి, మీ పిల్లగాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి ప్రియుల. ఎందుకంటే బైబిల్ ఒకటే చెప్తుంది ప్రియులారా, యేసయ్య కూడా ఒకటే చెప్పిండు, తల్లులారా తండ్రులారా నా కోసం ఏడవమాకండి. ఎవరి కోసం ఏడవాలి? ఈ మాట ఎక్కడుండి చెప్పిండు తెలుసా? మోయలేని శిలువ భుజాల మీద ఉన్నప్పుడు చెప్పాడు. ఆయన యొక్క కష్టాన్ని గుర్తు పెట్టుకోలేదు, ఆయన బాధని గుర్తు పెట్టుకోలేదు, ఆయన దుఃఖాన్ని గుర్తు పెట్టుకోలేదు, ఆయన ఒంటి మీద ఉన్న గాయాలని గుర్తు పెట్టుకోలేదు, ఆయన భుజం మీద ఉన్న శిలువను గుర్తు పెట్టుకోలేదు, తల మీద ఉన్న ముళ్ళ కిరీటాన్ని గుర్తు పెట్టుకోలేదు. కానీ అక్కడ యేసుక్రీస్తు శిలువను మోసుకొని వెళ్తుంటే తల్లు తండ్రులు ఏడుతుంటే, అమ్మలారా నా కోసం ఏడవమాకండి, ఎవరి కోసం? మీ పిల్లల కోసం, మీ బిడ్డల కోసం అండి. ఎందుకు తెలుసా? వాళ్ళు చెడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళు చెడిపోతారు, వాళ్ళు మీ మాట వినరు. మొక్క ఉన్నప్పుడే దాన్ని ఎటు ఉంచితే అటు వంగిద్ది. పెద్ద అయితే పెద్ద అయితే వంగిద్దా? వంగిద్దా? అంగదు. అందుకే నేను ఎప్పుడు చెప్తా, మీ పిల్లల్ని మందిరానికి తీసుకురండి, మీ పిల్లలకి బైబిల్ కొనియండి, మీ పిల్లలకి పాట బుక్ కొనియండి, మీ పిల్లలకి ప్రార్థనలో కూర్చోబెట్టండి, దేవుడి గురించి చెప్పండి. అంటే మనకి ఈ రోజు ఏం అర్థం కావట్లే. అయ్యగారు అంతే చెప్తున్నాడు, మనం ఎట్నే చేద్దాం అనుకుంటాం. కానీ రేపు వాడు బీర్ సీసా తీసుకుని వచ్చి నీ తల మీద బాధ్యత కానీ అప్పుడు అర్థమైంది. అంతేకండి. నువ్వు మరి నువ్వు ప్రార్థన అంటావు, సూత్రం సూత్రం అయినా కొడుకు మారాలంటావు, కానీ నీ కొడుకు పోయే ప్యాకెట్లో కూర్చుని ఎట్ట మారుతాడు? నీ కొడుకు పోయి బీర్ షాప్ లో కూర్చుని చిన్న అభ్యాసం ఏం చెప్తుంది పాస్టర్ గారు? అమ్మా ప్రార్థన చేస్తారండి అమ్మా, ప్రార్థనలో కూర్చోబెట్టండి అమ్మా, బైబుల్ నేర్పడంటే ఏ వద్దు, నువ్వు గొట్టాల ప్యాకెట్ తీసుకుని అయినా రోడ్డు మీద ఆడుకో, నేను చర్చికి పోతా. వీడు గొట్టాలు తినుకుంటూ తినుకుంటూ ఊకుంటాడా? ఏడ టైం పెట్టి వచ్చేది తెలియదు నీకు. ఇంటి చర్చిలో ఉంటావు కానీ నీ మనసు మొత్తం వాడు చుట్టే ఉన్నది. వీడు ఎక్కడ పోయి కయ్యం పెడతారు, ఏ దొంగతనం చేస్తారు, ఊరు గోకుతారు, ఏ కయ్యం తెస్తారు.
ఈరోజు అయ్యాకండి, ఈరోజు మన సమాజంలో జరుగుతుంది ఏంటి చెప్పండి? డ్రింక్స్, గంజాయి, సిగరెట్లు, ప్యాకాట్లు, వ్యభిచారం, దొంగతనం, మోసమే కండి. తిప్పి తెంగిన పదిహేను పదమూడు సంవత్సరాలు రాట్లా. వాడు కటింగు, వాడు స్టైలు, వాడి యొక్క బైకు, వాడు ఎట్టుందండి? రోజు తల్లిదండ్రులకి దుఃఖం తెత్తండా, సంతోషం తెత్తండా? తల్లిదండ్రులకి మంచి పేరు తెత్తండా, చెడ్డ పేరు తెత్తన్నాడా? ఆలోచన చేయండి. నేను చెప్తున్నాను కదా, యేసు ప్రభు చెప్పిన ఆ రోజే రెండు వేల సంవత్సరాల క్రితం చెప్పిన ఈ మాట, తల్లులారా నా కోసము, మీకోసము, మీ గర్భాన్ని పుట్టిన పిల్లగాళ్ళకి ఎవరైనా ఒక మాట అంటే ఓర్చుకోలేరు కదా, ఏదైనా జరిగితే తట్టుకోలేరు కదా, రేత్రం తేడుతారు కదా. వాడు మరి వాడు ఆగమైపోతే వాడి భవిష్యత్తు ఏమైపోద్ది, వాడి జీవితం ఏమైపోద్ది, వాడి లైఫ్ ఏమైపోద్ది? చిన్నప్పటి నుంచి సేవకులు అందుకని చెప్తారు, మందిరానికి చేస్తారండి అమ్మా, మందిరానికి చేస్తారండి అమ్మా అంటే మందిరానికి తీసుకొస్తామా మనం? మందిరంలో కూర్చోబెడతామా? మనం రావటమే కష్టంగా ఉంది, మనం వచ్చి పాటలు పాడటమే కష్టంగా ఉంది, మనం వచ్చి వాక్యం ఉంటే కష్టం ఉంది. మా పిల్లగాళ్ళు వస్తారు అయ్యగారు, వాళ్ళు అసలు నా మాట వినరు, ఇప్పుడే వినపోతే రేపు వింటారా? నాలుగు సంవత్సరాలు పోతే వాడికి పెళ్లి చేస్తే నిన్ను దేశపు అనాథాశ్రయం వేస్తారు, వాడు హాయిగా ఉంటాడు. ఇంటి కోసం కష్టపడదు నువ్వు, తిని తినక గోంగూర పచ్చడి, దబ్బకాయ పచ్చడి, ఎనపకారం తినే నువ్వు బతికి, నువ్వు డబ్బులు సంపాదించను, ఇల్లు కట్టిను, అన్నీ సంపాదించను. చివరికి వాడికి పెళ్ళి వాడు ఏం చేస్తావు? నేను చేసుకుపోయి బంజ దొడ్లాగా అనాథాశ్రయం వేస్తారు. నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు చెప్పు? కొడుకును అనలేవు, కోళ్ళను అనలేవు, ఆశ్రయంలో శ్రద్ధ ఒకటి కప్పుకొని అటు మూల కూర్చొని మూలుగుతావు. ఇక అదే, ఎందుకంటే నీ పెంపకం అలా ఉంది. నీ పిల్లగాల మీద ఎంత శ్రద్ధ ఉంది, పిల్లగాల మీద ఎంత జాగ్రత్త ఉంది, పిల్లగాల మీద ఎంత బాధ్యత ఉంది. ఈరోజు చాలా మందికి తల్లిదండ్రులకు లేదండి, బిడ్డల మీద కొడుకుల మీద బాధ్యత లేదు. పిల్లగాలు స్కూల్కి వెళ్తున్నారా, కాలేజీకి వెళ్తున్నారా, వాళ్ళు మంచి చదువుతున్నారా, వారు ఎలా ఉంటున్నారు, వారి జీవితం ఎలా ఉంటుంది, వారి ఆలోచనలు ఏంటి, వారికి మంచిగా గైడెన్స్ ఇచ్చేయాలి, మంచి సలహాలు చెప్పాలి, మంచి మాటలు నేర్పాలన్న బాధ్యత తల్లిదండ్రులకు ఉందా? అడిగినప్పుడల్లా డబ్బులు ఇవ్వటం కాదు, అవసరం వచ్చినప్పుడల్లా వాళ్ళకి బట్టలు కొని పెట్టడం కాదు, కోరుకున్న తిండి పెట్టడం కాదు, తీసుకుపోయి పార్కులు అంటే సినిమాలు అంటే తిప్పడం కాదు. ఈరోజు ఎంతమంది ప్రియులరా ఈ యొక్క ప్రియులరా సెల్ ఫోన్ల గేమ్స్ ఆటాడి ఎన్ని లక్షలు పోగొట్టుకున్న లేరు యవనస్తులు, ఎన్ని గేమ్లు ఆడి ఈరోజు అయ్యాక కేసు నడుస్తుంది మన తెలంగాణలో. ప్రియులరా, ఈ పిల్లగాలు సెల్ ఫోన్లో బెట్ యాప్లు, ఏ యాప్లు ఆడుతున్నారు, బెట్ యాప్లు, డబ్బులు పోయేది, బ్యాంకు నుంచి ఎడిపోయేది తెలియట్లేదు.
ఈరోజు మన పిల్లగాల గురించి మనకి మనం మనం అంటాం, మన పైకి తిరిగి నా పిల్లలే నాకు ఆస్తి అంటాం. మరి ఆ పిల్లగాలే చెడిపోతున్నారు, నువ్వు మాత్రం ఏమి ఎరగందని అనుకుంటున్నావు. వాళ్ళు చెడిపోతున్నారు, బిడ్డలు చెడిపోతున్నారు, కొడుకులు చెడిపోతున్నారు. సావాసం వల్ల, సెల్ ఫోన్ వల్ల, సోషల్ మీడియా ద్వారాగో, ఈ బెట్టింగ్ యాప్ ద్వారాగో, తాగటం వల్ల, తిరగటం వల్ల ఆగమైపోతున్నారు. మరి నీకేంటి బాధ్యత? నేనేం చేసేది అయ్య గారు, వాడు నా మాట వినట్లేదు. మళ్ళీ మాట్లాడితే వాడు ఎదురు తీసి రోకలు పడి తీసుకుని కొట్టుకో కొట్ట కొత్త వాడు వాడు సావు వాడే సత్రు. ఇదొక రాట. కానీ గర్భంలో నుంచి ఆ పిల్ల రావటానికి, పిల్లగాడు రావటానికి పది నెలలు ఎంత జాగ్రత్తలు తీసుకున్నావు? ఆ గర్భంలో పిండమునికి దేవుడు ఎన్ని కలలుగానే ఉంటాడు. పిల్లగాళ్ళు లేరు, తనకే పిల్లగాళ్ళు లేరు, ఇది ఒక నింద పడుతుందని బాధపడవు. పిల్లగాళ్ళు ఇచ్చినాక ఎంత జాగ్రత్త చూసుకోవాలి. పిల్లగాళ్ళు లేరు, పిల్లగాళ్ళు లేరు, పెళ్ళయింది, ఇన్ని సంవత్సరాలు పిల్లలు లేరు, పిల్లలు లేరు అని మొత్తుకొని మొత్తుకొని మొత్తుకుంటే దేవుడు కనికరించి పిల్లల్ని ఇచ్చిండు. పిల్లల్ని ఇచ్చినాక మరి ఎట్ట చేస్తున్నావు, వాళ్ళని ఎట్ట పెంచుతున్నావు? ఏమంటే చదువు విషయంలో అబ్బో మంచి కాలేజీలో పంపాలి, సార్లు అడిగిన బుక్స్ కొనియాలి, సార్లు అడిగిన బట్టలు కొనియాలి. ఏ ఆయనకు భయపడుతున్నావే? ప్రాణాన్నిచ్చి ఈ భూమి మీదకి పంపిన దేవుడికి భయపడుతున్నావా? ఈరోజు ఆలోచన చేయండి ప్రియులారా. పిల్లగాళ్ళ భవిష్యత్తు తల్లిదండ్రుల మీద ఉంది. ఈరోజు బెట్టింగ్ యాప్ల ద్వారా ఎంతో మంది యవ్వనస్తులు చనిపోతున్నారు. ఒక ముప్పై ముప్పై సంవత్సరాల క్రితం ఊరైనా చనిపోయిన వారు ఎవరైనా ఉన్నారంటే ముసలోళ్ళు, ఏమంటే ముసలోళ్ళు లేకపోతే ముందు దాకా చనిపోయిన వాళ్ళే ఉంటారు. ఈరోజు ఎక్కడ చూద్దామన్నా యవనస్తులు ఉంటారు ఊర్లలో, సమాధులు కానీ ఫోటోలు కానీ యవనస్తులు ఎక్కువ ఉన్నాయి. ఎందుకు? ఏదో ఒక దానికి అలవాటై బెట్టింగ్ యాప్, సిగరెట్ తాగుడుకో, జులాయి తిరగటానికో అన్నిటికీ అలవాటై ఏమి తోసిన పరిస్థితుల్లో ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతున్నారు. తల్లిదండ్రులు ఎంత బాధ అండి. చేతికొచ్చిన కొడుకు చచ్చిపోతే ఎంత బాధ, అవునా కాదా? ఎంత బాధ మనందరికి తెలిసింది. మన కళ్ళ ముందు సుతి పెండోలో అన్నయ్య ఎట్ట చచ్చిపోయిండండి? పొద్దున్నే అమ్మా నాన్న చెప్పారు, అరే మేము కూడా వస్తారంటే లేదు డాడీ నేను ముందు పోతానని స్కూటీ వేసుకుని వచ్చి ఆ సర్కిల్లో గుద్దితే ఎట్ట అయిపోయిందని అమ్మనే చనిపోయాడు. చిన్నోడి పాటు చిన్నోడితో పాటు పాస్ అయ్యాడు పదో తరగతి. నేను ప్రతిరోజు చూస్తుంటాను స్టేటస్లో ఆ పిల్లగాడి ఫోటోయే పెడతారు, ఆ పిల్లగాడితో మాట్లాడియే వీడియోలు పెడతారు. అంటే మర్చిపోలేకపోతున్నాడు, మర్చిపోలేక పోతున్నా అంటే ఎంత బాధ. అందుకనే మనమైనా జాగ్రత్తగా ఉండాలి, మన పిల్లలైనా జాగ్రత్తగా ఉండాలి. ఇక దేవుని కలిగి ఉన్నాం కాబట్టి ఇంకా జాగ్రత్తగా మనం ఉండాలి. దయచేసి ప్రియులారా, మన యొక్క సేవకుల యొక్క క్షేమం కొరకు, సంఘ క్షేమం కొరకు ప్రార్థన చేద్దాం. దేవుడి ఇటు మాటలు మీ హృదయంలో భద్రపరిచి మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్. మన మధ్యలో బ్రదర్ రామరావు గారు ప్రార్థన చేస్తారు.